శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్.
శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర వైభవం రచించిన వారు డాక్టర్ చిలకపాటి విజయ రాఘవాచార్యులు. ధ్యాయన్ కృతే యజన్ యజ్ఞైః త్రేతాయాం ద్వాపరే అర్చయన్ యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త్య కేశవం. కృతయుగంలో ధ్యానం, త్రేతాయుగంలో యజ్ఞం, ద్వాపరంలో అర్చనం, కలియుగంలో కేవలం స్తోత్రం కైవల్య సాధనమని ఆర్షం. కలిస్సాధుహు అని వ్యాసప్రోక్తం. అన్ని యుగాలలోనూ కలియే గొప్పది. కీర్తనీయ సదా హరిహి. హరినామ సంకీర్తనమే చాలు. సంకీర్తనానికి సర్వులు అధికారులే. అందరికీ అనువైనది హరినామం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రస్తుతానికి వ్యాసప్రోక్తం. ఇది మహామంత్రమాలిక. తుమ్మెద ప్రతి పువ్వు నుండి తేనెను సేకరించి ఒకచోట చేర్చిన విధంగా వేదవ్యాసుడు సనాతనంగా మహారుష్యాదులు ఉపాసించిన మహామంత్రాలను సంగ్రహించి స్తోత్ర రూపంలో లోక కళ్యాణానికై మనకి సహస్రనామ స్తోత్రాన్ని ప్రేమతో అందించారు. శ్రీయపతి శ్రీ కళ్యాణ గుణగణాలను ఆవిష్కరించడానికి ప్రధాన ఉపకరణం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమే. సూక్ష్మంలో మోక్షం. జనులు రెండు విధాలు. మొదటివారు బద్ధజనులు అంటే సంసారులు. రెండు ముముక్షువులు అనగా మోక్షమును కోరేవారు. భగవంతుడే ఉపాయము ఉపేయము రెండునూ కూడా అని నమ్మేవాళ్ళు ముముక్షువులు. జనుల వలనే ముక్తి సాధనకు రెండు ఉపాయాలున్నవి: లఘూపాయము, గురూపాయము. జ్ఞానము శక్తి గలవారు గురూపాయాన్ని ఆశ్రయిస్తారు. సామాన్యులు లఘూపాయాన్ని ఆశ్రయిస్తారు. యజ్ఞయాగాదులు గురూపాయాలు. భగవన్నామ సంకీర్తనం లఘోపాయం. హరినామ సంకీర్తనమే కలియుగంలో గురూపాయం కంటే ఎంతో విశిష్టమైనది. సనక సనంద సనత్కుమార నారద ప్రహ్లాదాదులు సంకీర్తనాన్ని ఆశ్రయించారు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రామాణిక్యత.
చక్రాయుధస్య నామాని సదా సర్వత్ర కీర్తయేత్ నాశౌచం కీర్తనే తస్య పవిత్ర భగవాన్ హరి అంటుంది విష్ణుధర్మం. విష్ణునామాలను ఎల్లప్పుడూ ఎక్కడైనా స్మరించవచ్చు. వానికి అశౌచ దోషమంటదు. ఎందుకనగా హరి స్వతశుద్ధుడే కదా. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. ధ్యాయేన్నారాయణం దేవం స్నానాదిషు చ కర్మసు ప్రాయశ్చిత్తర్హి సర్వస్య దుష్కృతః ఏతి వై శృతిః. స్నానాది సర్వకర్మలయందు దేవదేవుడైన శ్రీహరిని ధ్యానించాలి. సర్వ పాపాలకు హరినామ స్మరణమే ప్రాయశ్చిత్తం. భూషణములు చెవులకు, బుధ తోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు, మంగళతర ఘోషణములు, గరుడ గమను గుణభాషణములు. శ్రీ రుక్మిణీ కళ్యాణంలో భాగవతంలో చెప్పబడింది. శ్రీ విష్ణు సహస్రనామం మూడు సంప్రదాయాలకు చెందిన ఆచార్యుల చేత వ్యాఖ్యానించబడిన మహామంత్రమాల. శ్రీ శంకర భగవత్పాదులు, శ్రీ పరాశర భట్టరులు, మధ్వాచార్యులైన శ్రీ సత్యసంధ తీర్థులు విలక్షణమైన వ్యాఖ్యానాలను సహస్రనామానికి అందించారు. వీరేగాక అన్ని ప్రధాన హైందవ మత ప్రవక్తలు సహస్రనామాలకు తమ తమ విశిష్ట వ్యాఖ్యానాలతో మరింత రమణీయకతను కల్పించారు. గేయం గీతా నామ సహస్రం అంటారు శంకరులు, హరిహి పరతరహ అంటారు మధ్వాచార్యులు, శ్రీకామః సతతం జపేత్ అంటుంది శ్రీ సూక్తం. అందువలననే బృహన్నారదీయం ఇలా చెప్పింది. హరేర్నామ హరేర్నామ హరేర్నామైన కేవలం కలౌ నాస్త్యైవ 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 గతిరన్యథా. కనుక శ్రీ విష్ణు సహస్రనామం సర్వకాలికమై, సార్వజనికమై, సర్వకాల సర్వావస్థలయందు సర్వ సాంప్రదాయ సంస్థాపితమైన మహానామ సహస్రమంత్రబంధ పారిజాతము. సహస్రనామమంటే విష్ణు సహస్రనామమే. ఇది నామరత్నమాలిక. ఈ విష్ణు సహస్రనామ అనుసంధానం వలన కదిలే ధ్వని తరంగాలు మనస్సును శుద్ధి చేస్తాయి. వాతావరణంలో ఉన్న కాలుష్యాన్ని, కల్మషాన్ని కడిగివేస్తాయి. పర్యావరణంలో ఉన్న ప్రతి అణువును పవిత్రీకరించి పరమాత్మ ప్రేమకు ప్రతి ప్రాణిని పాత్రుని గావిస్తాయి. అనోరణీయాన్ మహతో మహీయాన్ సహస్రనామ ప్రసూనాలను చేర్చి కూర్చి తీర్చిన మాలలే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఒక మహాభక్తుని హృదయాంతరాళంలో పొంగి ఉప్పొంగి పొరలిన ఆవేశ భక్తి తరంగ తరంగిణియే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం.
ఒకసారి శ్రీ శంకరాచార్యుల వారు తమ గ్రంథాల నుండి, అనగా శ్రీకోశం నుండి వేరువేరు సమయాలలో వేరువేరు శిష్యులను శ్రీ లలితా సహస్రనామ గ్రంథమును తెమ్మనగా ప్రతి శిష్యుడు ప్రతిసారి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర గ్రంథమునే తెచ్చినారట. శ్రీ శారదాదేవి ప్రసన్నమై శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమే ప్రామాణికమని దానికి వ్యాఖ్యానము చేయవలసినదిగా కోరినదట. శ్రీ శంకరులు సహస్రనామాలను అద్వైతపరంగా వ్యాఖ్యానించారు. శ్రీ పరాశర భట్టరుల వారు అంటే వారు కూరత్తాళ్వార్ల కుమారులు, శ్రీరంగనాథుని పురోహితులు, రంగనాథునికి అభిమాన పాత్రులు. విశిష్టాద్వైత పరంగా రామానుజ సాంప్రదాయానుసారంగా సహస్రనామాలను వ్యాఖ్యానించారు. భట్టరు వారి వ్యాఖ్యానాన్ని భగవద్గుణ దర్పణం అంటారు. ప్రతినామము 1000 నామాల మహిమను శక్తిని కలిగి ఉన్నదని నమ్మాళ్వార్లు సెలవిచ్చారు తమ భగవద్ విషయంలో. శ్రీ విష్ణు సహస్రనామ వైశిష్ట్యము. విష్ణు సహస్రనామ విశిష్టత్వాన్ని 6 విధాలుగా చర్చిద్దాం. మహాభారత సారత్వాత్, the essence of Mahabharata. ఋషిభిః పరిగానతః, sung by sages. Vedacharya సమాహారాత్, composed by Vedavyasa. భీష్మోత్కృష్టతమత్వతః, considered the greatest by Bhishma. పరిగ్రహాతిశయతః, wider acceptance. గీతాధ్యైకార్థతశ్చనః, similar teachings as in Gita. సహస్రనామ్నామధ్యాయః ఉపదేయ తమోమతః. మహాభారత సారము కావడం వలన యదిహాస్తి తదన్యత్ర యన్యేహాస్తి న తత్కురచిత్. ఈ భారతంలో ఉన్నదే ఇతర గ్రంథాల్లో ఉన్నది, దీనిలో లేనిది మరెచ్చటనూ లేదు. భారతంలో ప్రాణస్థానమైన అనుశాసనిక పర్వంలో దాన ధర్మాది సర్వశాస్త్రార్థాలను నిర్ణయించి ముగించు సమయంలో సర్వసార సంగ్రహంగా శ్రీ విష్ణు సహస్రనామం అవతరించింది. యోగికి భోగికి ఇది యోగ్యమైనది. అలాగే భోగప్రాప్తికి మోక్షయోగ ప్రాప్తికి ఇది అవశ్యము. మహర్షులు గానం చేయడం వలన ఋషిభిః పరిగీతాని అన్నారు. ప్రహ్లాద నారద పరాశర పుండరీకాదులు సనక సనందన నారదాదుల చేత గానం చేయబడినది. వేదవ్యాస ప్రణీతం కావడం చేత వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసుల వారు అపర విష్ణు స్వరూపులు. కలి ప్రభావం వలన జ్ఞానహీనులైన జనులను ఉద్ధరించడం కోసం పరమ కృపచేత వేద విభజన చేసి వేదార్థమును వివరించిన మహానుభావులు. ఆనాడు మహారుషులు అనుష్ఠిస్తూ ఉండే మహామంత్రాలను మాలగా కూర్చి ఈ స్తోత్రాన్ని నిర్మించిన విశిష్ట వదాన్యులు వ్యాస భగవానులు. పరిగ్రహాతిశయనం సర్వులను ఉపదేశమునకు అర్హులను చేసినందున ఈ భగవన్నామ సహస్రాన్ని సమస్త లోకము భక్తితో స్వీకరించింది. జప్యం పురుష సూక్తం తథైవ భగవన్నామ సహస్రం భరతోదితం. హోమస్తు పూర్వవత్ జప్యం విష్ణోర్నామ సహస్రకం. అవిచ్ఛిన్న పఠ్యమాన నారాయణ నామ సహస్రకం. బాణుని కాదంబరిలో పురిటి ఇంటి వర్ణనలో చేసిన ప్రస్తావనం. శ్రీ విష్ణు సహస్రనామం నిష్టగా పారాయణ చేస్తే సకల వ్యాధులు నయమవుతాయి, అనేక విషాలు హరిస్తాయి, గ్రహదోషం, పిశాచదోషం, దుస్వప్నాలు, దుర్నిమిత్తాలు శమిస్తాయి. ఆ బాల గోపాలం స్త్రీలు, మూగ బధిరులు, మూర్ఖులు, నాస్తికులు దీనిని శ్రద్ధాసక్తులతో స్వీకరించారు. ఇంతటి పరిగ్రహత వేదాలకు కూడా లేదు. వేదాన్ని మూర్ఖులు గ్రహించలేరు. వేదాలకు కుల, చరణ, గోత్రాది వ్యవస్థలు ఉన్నాయి, కానీ దీనికి అలాంటివేవీ లేవు. భగవద్గీతాదులతో సమానార్థముగా ఉండటం వలన భారత సారమైన భగవద్గీత నారాయణీయం. రామాయణం రాముని సమక్షంలో గానం చేయబడినట్లే సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణుని సన్నిధిలో సహస్రం గానం చేయబడింది. వక్త భీష్ముడు, శ్రోత కృష్ణుడు. ప్రదేశం ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో అంపశయ్యపై నుండి. గేయం గీతానామ సహస్రం. గీత భగవత్తత్వము, సహస్రనామం భగవంతుని స్వరూపము, గీత వాచ్యము, సహస్రనామం వాచకము. వాచ్య వాచకమోహో అభేద. గీతా సహస్రములకు మధ్య విభిన్నత లేదు, రెండూ ఒక్కటే. కురుక్షేత్ర మహాసంగ్రామం ముగిసింది. పాండవులు శ్రీకృష్ణుని అనుగ్రహంతో మరలా సార్వభౌములైనారు. అంపశయ్యపైన భీష్మ పితామహుల వారు ఉత్తరాయణ పుణ్యకాలానికై నిరీక్షిస్తున్నారు. ఇచ్ఛామరణ వరం వారికున్నది కదా. తన జీవితాంతం శ్రీకృష్ణ పరమాత్మను అర్చించి ఆరాధించి ఆనందిస్తూ గడుపుతున్న పరతత్వవేది భీష్ములవారు.
తన కడ సమయంలో శ్రీకృష్ణుని దర్శిస్తూ సేవిస్తూ దేహత్యాగం చేయాలని భీష్ముడు కలవరపడి ఉన్నాడు. మరొక వైపు ధర్మరాజు దిగులు పడి ఉన్నాడు. తన రాజ్యకాంక్ష కారణంగానే మహాసంగ్రామం జరిగి సర్వనాశనం జరిగిపోయిందని, బంధువులంతా మరణించడానికి తానే కారణమని ధర్మజుని దిగులు. మహాభక్తులైన భీష్మ ధర్మజుల మనోవ్యాకులత పోగొట్టాలని వాసుదేవుడు సంకల్పించాడు. కృష్ణుడు ధర్మజుణ్ణి పిలిచి, ధర్మజ, మహానుభావుడైన భీష్ముల వారు దేహత్యాగం చేయడానికి సిద్ధమై ఉన్నారు. మహానిగూఢమైన ధర్మ రహస్యాలను ఆ ధర్మవేత్త నిష్క్రమించకముందే నీవు వెళ్ళి ఆయన సన్నిధిలో ధర్మ మర్మాలను గ్రహించు అని సూచించాడు. ధర్మరాజు తన తమ్ముళ్ళు కృష్ణుడు వెంట నడవగా వచ్చి భీష్ముల వారి పద సన్నిధిలో నిలిచారు. కృష్ణుని చూడగానే భీష్మునికి నూతన చైతన్యం, ఉత్సాహము కలిగాయి. ధారణ వివేచనములు బలపడ్డాయి. శ్రీకృష్ణుని దివ్యానుగ్రహంతో భీష్ముల వారు శక్తి సమన్వితులై ధర్మజునికి ధర్మ సూక్ష్మాలను బోధించారు. కానీ ఏవో కొన్ని ముఖ్యమైన సందేహాలు మిగిలిపోయినాయి ధర్మజునకు. అవి పరమధర్మానికి సంబంధించిన విషయాలు. 6 ప్రశ్నలు. ప్రశ్నిస్తున్నవాడు ధర్మరాజు, సమాధానం చెబుతున్నవాడు మహామహితాత్ముడైన భీష్మ పితామహులవారు, జగద్గురువు అయిన కృష్ణయ్య సాక్షి. ధర్మరాజు అడిగిన 6 ప్రశ్నలు ఇవి. కిమేకం దైవతం లోకే, ఈ లోకంలో ఏకైక దైవం ఎవ్వరు? కిం వాప్యేకం పరాయణం, ప్రాణికోటికి పరమార్థ గమ్యం ఏది? స్తువంతః కిం, ఎవరిని స్తుతించాలి? కమర్చంతః ప్రాప్నుయః మానవాః శుభం, ఎవరిని అర్చిస్తే సకల మానవాళికి శ్రేయస్సు కలుగుతుంది? కో ధర్మః సర్వధర్మాణం భవతః పరమో మతః, సర్వధర్మాలలో దేనిని మీరు మహోన్నత ధర్మంగా భావిస్తున్నారు? కిం జపన్ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్, దేనిని జపించడం వలన జనులు జనన మరణ బంధాల నుండి విముక్తులవుతున్నారు? వీటన్నిటికీ ఒకే సమాధానాన్ని భీష్ముల వారు చెప్పారు. భీష్ముల వారి సమాధానం: జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః. జగత్ప్రభువు, దేవదేవుడు, అనంతుడు, పురుషోత్తముడును అయిన శ్రీమన్నారాయణుని సహస్రనామాలతో స్తుతించడమే జీవులకు పరమశుభము. మూడవ ప్రశ్నకు ఇది సమాధానం.
తమేవ చార్చయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్నమస్యంశ్చ యజమానస్తమేవ చ. నాశరహితుడు, అవ్యయుడు, పరమ పురుషుడు అయినట్టి శ్రీమన్నారాయణుని నిత్యము ధ్యానించి, పూజించి, కీర్తించి సేవించడము ద్వారా మాత్రమే మనుజుడు తరిస్తున్నాడు. ఇది నాలుగవ ప్రశ్న సమాధానం. అనాది నిధనం విష్ణుం సర్వలోక మహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్ నిత్యం సర్వ దుఃఖాదిగో భవేత్. ఆద్యంతాలు లేనివాడు, సకల లోక ప్రభువు, సర్వసాక్షి అయిన శ్రీయపతి అనంత దివ్య నామాలను అనుదినము స్తోత్రము చేసే మానవుల సర్వశోకాలు నశిస్తాయి. ఇది 5-6 ప్రశ్నలకు సమాధానం. పరమం యో మహత్తేజ, పరమం యో మహత్తపః, పరమం యో మహద్బ్రహ్మ, పరమం యః పరాయణం. మహామహిత తేజస్వి, పరమ తపస్వి, పరబ్రహ్మ స్వరూపము, పరమాశ్రయము అయిన శ్రీమన్నారాయణుడు ఆయనే పరమగతి, జగత్పతి. ఇది రెండవ ప్రశ్నకు జవాబు. కిం వాప్యేకం పరాయణం. పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో అవ్యయ పితాః. పవిత్రులకే పవిత్రుడు, సకల మంగళాలకు మంగళకరుడై దేవతలందరికీ పరమదైవమైన సమస్త భూతకోటికి పిత అయినట్టి శ్రీమన్నారాయణుడు మాత్రమే ఏకైక దేవత, పరమ ఉపాస్య దైవము. ఇది మొదటి ప్రశ్న అయిన కిమేకం దైవతంలోకేకి సమాధానం. భీష్మ ధర్మజుల మధ్య సంవాద రూపంగా ప్రవహించిన ఈ అనంత జ్ఞానవాహిని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర రత్నాకరమై అవతరించింది. ఈ విచిత్రమైన సన్నివేశాన్ని సృష్టించిన వాడు సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ.
అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే.
నిర్వికారుడు, పవిత్రుడు, నిత్యుడు, పరమాత్ముడు, సకల రూపాలు తానే అయినవాడు విష్ణువు. ఎవ్వని దివ్యనామ స్మరణము చేత సంసార బంధములు, జన్మబంధములు తొలగిపోతాయో ఆ ప్రభువైన శ్రీ విష్ణువునకు నమస్కారములు. వ్యాస భగవానుడు. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసుని ముత్తాత వశిష్ఠుడు, తాతగారు శక్తి మహర్షి, తండ్రి పరాశరుడు. కాగా వ్యాసుని పుత్రుడే శుక మహర్షి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే. వ్యాసుడు సాక్షాత్తు విష్ణువే. విష్ణువే వ్యాసుని రూపంలో అవతరించాడు. సనాతన వైదిక సంస్కృతిలో వ్యాసుడు ఒక మహామహితాత్ముడు. వ్యాసుడు లేనిదే భారతీయ సంస్కృతి లేదు. ఈయనే కృష్ణద్వైపాయనుడు. ఈ వ్యాసునికి పూర్వమే 24 మంది వ్యాసులు ఉన్నారట. వ్యాసునికి జననమే విచిత్రము.
తండ్రి పరాశరుల వారు బ్రహ్మజ్ఞాని, జ్యోతిష శాస్త్రవేత్త. పరాశర హోర వీరు నిర్మించిన శాస్త్రము. ఒకనాడు పరాశర మహర్షి పడవలో ప్రయాణిస్తున్నాడు. ఒకానొక ప్రత్యేక ఘడియలో జన్మించే శిశువు సాక్షాత్తు నారాయణ స్వరూపమేనని, విశ్వ కళ్యాణార్థం ఆ శిశువు జన్మించే శుభఘడియలు సమీపిస్తున్నాయని తన దివ్య జ్ఞానంతో దర్శించి పడవవానికి చెబుతాడు. ఆ పడవవాడు తన కుమార్తె అయిన గంధవతిని పరాశరునికి సమర్పించగా ఆ దంపతులకు వ్యాసుడు మహర్షి ముందుగా ఊహించిన శుభగడియలలో జన్మిస్తాడు. ఆయనే వ్యాస భగవానుడైనాడు. వ్యాసుడు బాల్యమునందే అడవులకు వెళ్ళి మహాతపస్సు చేస్తాడు. సనకసనందనాది మహర్షుల సన్నిధిలో బ్రహ్మ విద్యాభ్యాసం చేస్తాడు. వేదాలను విభజించి సంస్కరించి వేదవ్యాసుడైనాడు. మహాజటిలమైన ఆధ్యాత్మిక సత్యాలను ధృవీకరించు భావముతో బ్రహ్మసూత్రాలను రచించాడు. సామాన్య జనులకు సులభంగా అర్థం కావడానికి వేదాలకు కథారూపాలైన 18 పురాణాలను రచించాడు. సకల శాస్త్రాలకు నిలయమై అత్యుత్తమమైన అసమాన ధర్మాలకు ఆకారమై ధర్మశాస్త్రంగా ఆదరించబడిన శ్రీమన్మహాభారతాన్ని రచించాడు. పరమ భాగవతోత్తముడైన నారద మహర్షి ప్రేరణచే పరమ పవిత్రమైన శ్రీమద్భాగవత మహాపురాణాన్ని లోకానికి అందించాడు. వేదాలను విభజించడం మహత్తర విషయం. అలాగే కర్మ, భక్తి, జ్ఞానములను నిర్వచించి వివరించి విశదీకరించిన ఘనత వ్యాసుల వారికి చెందును. కురువంశం నిర్వీర్యమయ్యే పరిస్థితి ఆసన్నమైనప్పుడు ఆ వంశస్రవంతిని కాపాడి కొనసాగించిన మహానుభావుడు వ్యాస మహర్షి. ఆయన జ్ఞాన భాస్కరుడు, సాక్షాత్తు విష్ణురూపి. అందువలననే ఆదిశంకరుల వారు వ్యాస భగవానుని సర్వలోక హితేరతమని, వేదాబ్జ భాస్కరమని, శమాది నిలయమని స్తుతించారు. అంతటి మహనీయుని కటాక్షమే ఈనాడు మనకు అందిన మహానామ ఫలం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర ఫలం.